The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో కల్తీ మద్యం అనేది పెద్ద హాట్ టాపిక్గా మారింది. అధికార పక్షంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, మరి ముఖ్యంగా టీడీపీ నాయకులు కల్తీ మద్యానికి పాల్పడుతున్నారు. కల్తీ మద్యం ద్వారా వాళ్ళ అక్రమాలకు పాల్పడుతూ భారీ ఎత్తున డబ్బులు సంపాదించుకుంటున్నారు అన్నది ప్రధానమైన ఆరోపణ. అటు వైసీపీ కానీ ఇతర రాజకీయ పార్టీలన్నీ కూడా దుమ్మెత్తిపోస్తున్నాయి. దీంతో అధికార పక్షం సీఎం చంద్రబాబు ఒక మెట్టు దిగి ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే కల్తీ మద్యం ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళని ఇద్దరు నాయకుల్ని సస్పెండ్ చేసింది. మరోవైపు కూటమి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు మద్యం కుంభకోణం కేసు పెద్ద ఎత్తున సంచలనం సృష్టిస్తూనే ఉంది. ఇంకా ఇప్పటికీ ఒక కొలిక్కి రాలే. చాలామంది నాయకుల్ని, అధికారుల్ని ఈ కేసులో అరెస్ట్ చేశారు, జైలుకు పంపించారు. దాదాపు 16-17 నెలల పాటు తెరపైకి వచ్చినటువంటి ఈ మద్యం కుంభకోణం కేసు ఇంతవరకు ఒక కొలిక్కి తీసుకురాలి. ఈ రెండు, అటు మద్యం కుంభకోణం కేసు, ఇటు కల్తీ మద్యం కేసు పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో చర్చగా మారాయి. మరోవైపు కల్తీ మద్యం ఆరోపణలు ఎదుర్కొంటున్నారన్న కారణంతో ఇద్దరు నాయకుల్ని సస్పెండ్ చేసినటువంటి సీఎం చంద్రబాబు అసెంబ్లీ సాక్షిగా సభ మర్యాదలు ఉల్లంఘిస్తూ మాట్లాడినటువంటి బాలకృష్ణ ఆయన చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల నేపథ్యంలో పెద్ద ఎత్తున ఆ పార్టీ సీఎం చంద్రబాబు విమర్శలు ఎదుర్కొన్నారు. అంత తీవ్ర స్థాయిలో విమర్శలు ఎదుర్కొన్నటువంటి నేపథ్యంలో బాలకృష్ణ మీద ఎందుకు క్రమశిక్షణ చర్యలు తీసుకోలేదు అన్న చర్చ కూడా వినిపిస్తుంది. కేవలం ముఖ్యమంత్రి వియ్యంకుడు కావడం, బామర్ది కావడం, మంత్రి నారా లోకేష్కి స్వయంగా మేనమామ కావడం, తర్వాత పిల్లనిచ్చిన మామ కావడం, ఈ కారణాల వల్ల బాలకృష్ణని ఇంచి కూడా కదల్చలేకపోతున్నారు. అదే వేరే నాయకుడు, వేరే ఎమ్మెల్యే ఎవరైనా ఇలాంటి అమర్యాదకరమైనటువంటి ప్రవర్తన అసెంబ్లీ వేదికగా చేసి ఉండి ఉంటే వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు తీసుకునే ఉండేవాళ్ళు అన్న చర్చ కూడా వినిపిస్తుంది. ఇప్పటి వరకు అడపాదడప చిన్న చిన్న సమస్యలు వచ్చినా మొత్తం మీద సజావుగా సాగుతున్నటువంటి కూటమిలో ఉన్నటువంటి జనసేన, టీడీపీ, బీజేపీల మధ్య సఖ్యత ఏమాత్రం చెక్కు చెదరకుండా కొనసాగుతూనే ఉంది. ఈ నేపథ్యంలో బాలకృష్ణ చేసినటువంటి వ్యాఖ్యలు కూటమి వర్గాలని కలకలం రేపాయి. చంద్రబాబు నాయుడికి పెద్ద సమస్య తెచ్చిపెట్టాడు బాలకృష్ణ. అనవసరమైనటువంటి వ్యాఖ్యలు చేసి ఈ ఇబ్బందులు కొని తెచ్చారు అన్న చర్చ కూడా వినిపిస్తుంది. అయితే చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పటికీ, సీఎం అయినప్పటికీ, బంపర్ మెజారిటీతో గెలిచినప్పటికీ ఆయన చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం అంటే కేంద్రం నుంచి ఆయన ఆ సహాయం పొందడంలో కానీ, కేంద్రం నుంచి సహాయ సహకారాలు తీసుకోవడంలో కానీ చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. అలాగే కూటమిని సమన్వయం చేసుకోవడంలో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారన్న చర్చ కూడా వినిపిస్తుంది. అయితే రాజకీయ పరమైనటువంటి సంక్షోభాలను ఎదుర్కొని పార్టీని, ప్రభుత్వాన్ని సజావుగా నడిపించడం అనేది చంద్రబాబుకి కొత్త ఏం కాదు. ఆయన చాలా సమస్యలు ఎదుర్కొన్నారు గతంలో. ఆ సమస్యలకు బెదరకుండా, బెరవకుండా, ఏమాత్రం లొంగకుండా ప్రభుత్వాన్ని, పార్టీని సక్రమంగా నడిపించారు అన్న ఆ ప్రశంసలు కూడా ఆయన మీద ఉన్నాయి. అధికారంలో ఉన్నప్పటికీ సాంకేతికంగా కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ఎంపీల మీద ఆధారపడి ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం కేంద్రం నుంచి ఆ మాత్రం అంటే ఆశించిన మేరకు, అనుకున్నంత మేరకు సహాయం పొందడం లేదు. కేంద్ర ప్రభుత్వ పెద్దలు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత కానీ, నిధులను కేటాయించడంలో కానీ ఏమాత్రం వాళ్ళు శ్రద్ధ చూపించడం లేదు అన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. అంటే మొత్తం మీద ఇటు బాలకృష్ణ చేసినటువంటి వ్యాఖ్యలు దుమారం రేపుతున్నప్పుడు, ఇటు అధికార పక్షంలో ఉన్నప్పటికీ కేంద్రం నుంచి సహాయ సహకారాలు పొందడంలో, తీసుకోవడంలో ఆయన పెద్ద ఎత్తున ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారు. పైకి గంభీరంగా ఉన్నప్పటికీ కూడా ఆయన లోపల అంతర్గతంగా కేంద్రం నుంచి పెద్ద ఎత్తున ఒత్తిడులు ఎదుర్కొంటున్నారు, సమస్యలు ఎదుర్కొంటున్నారు. అంత సజావుగా సాగడం లేదు. చంద్రబాబు నాయుడు అనుకున్నంత మేరకు ప్రభుత్వ పాలన సాగడం లేదు అన్న చర్చ కూడా తెరపైకి వచ్చింది. ఈ నేపథ్యంలో ఇటీవల అంటే అసెంబ్లీ వేదికగా బాలకృష్ణ చేసినటువంటి వ్యాఖ్యలతో అంటే ఇబ్బందిగా ఫీల్ అయినటువంటి పవన్ కళ్యాణ్ తనకు జ్వరం వచ్చింది, వైరల్ ఫీవర్ వచ్చిందన్న పైకి అలా చెప్తున్నప్పటికీ ఆయన సభ 2 రోజులు ఉండగానే ఆయన హైదరాబాద్ ఇంటికి వెళ్ళిపోయారు. దాదాపు ఆయన ప్రాణప్రదంగా అంటే ఆయన అంతకంటే ఎక్కువ ప్రేమించే వ్యక్తి భూమి మీద లేడు. అంతటి ప్రేమ అనురాగాలు పొందుతున్న చూపించేటువంటి అన్నయ్య చిరంజీవి మెగాస్టార్ని బాలకృష్ణ చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో ఆయన అలిగి ఇంటికి వెళ్ళారన్న చర్చ కూడా ఉంది. ఈ సమస్యలన్నింటినీ అంటే లేకుండా చేయడానికి పవన్ కళ్యాణ్ని బాధపడకుండా ఆయన్ని అంటే క్షమాపణలు, ఇండైరెక్ట్గా క్షమాపణలు కోరే విధంగానే ఆయన పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి పరామర్శించి ఈ రాజకీయ పరమైనటువంటి చర్చలు కూడా సాగించారు. కూటమి వర్గాల్లో ఎలాంటి విభేదాలకు తావులేదు. బాలకృష్ణ చేసినటువంటి వ్యాఖ్యలు మనసులో పెట్టుకోవద్దు, మనమంతా మిత్రులుగానే ఉంటాము, ప్రభుత్వాన్ని సజావుగానే సాగిద్దాము అన్నట్టుగా ఆయన చర్చలు జరిపారు పవన్ కళ్యాణ్తో అన్న చర్చ కూడా రాజకీయ పక్షాల్లో వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో, ఇన్ని ఒడిదుడుకుల నేపథ్యంలో 2029 వరకు కూటమి సజావుగా సాగుతుందా, లేకపోతే బాలకృష్ణ లాంటి వ్యక్తులు మధ్య మధ్యలో ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్ల కూటమి బంధం విడిపోయే అవకాశాలు ఉన్నాయా అనేది భవిష్యత్తులో చూద్దాం.